హాయ్ ఫ్రెండ్స్, ఇక ఈ కంబాల చెరువు పార్క్ విషయానికి వస్తే చిన్నపిల్లలు కూడా మంచిగా ఆడుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే దాని గురించి మరొక వీడియో నేను మన ఛానల్లో చేస్తాను. ఇక విషయానికి వస్తే ఈ పార్కులో ఇంకొక మంచి ప్లేస్ ఉందంటే అదే బోట్ షికార్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది బోట్ షికార్ అనేది. ఇక లోపలికి వెళ్దాము. ఇది బయట వైపు నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత ఓవరాల్గా ఈ కంబాల పార్క్ వ్యూ పాయింట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి బాగా గమనించండి. అయితే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంచి మంచి వీడియోలు మనకు వస్తున్నాయి కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వెళ్ళిపోదాం, విషయానికి వెళ్ళిపోదాం. మొత్తానికైతే ఈ కంబాల చెరువులో నాకు బాగా నచ్చిన పాయింట్ ఇది కూడా ఒకటి అనమాట. ఈ బోట్ షికార్ పాయింట్ అనేది చాలా అంటే చాలా బాగుంది, నీట్గా ఉంది. దాంతోపాటు మంచి లుకింగ్ చూసేదానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అది ఇక్కడ ఈ విధంగా కిందకి వెళ్ళాలన్నమాట. కిందకి వెళ్ళి ఇక్కడ మనం వెయిట్ చేస్తే ఆల్రెడీ బోట్ లోపల ఉన్నాయి తిరుగుతూ ఉన్నాయి. ఆ బోట్లు మన కాడికి వస్తాయి. వచ్చినప్పుడు మనం ఎక్కాలన్నమాట. ఓకే, ఇక విషయానికి వెళ్ళిపోదాము. మొత్తం మీద అయితే ఓవరాల్గా ఒకసారి వ్యూ అంతా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక ఈ కంబాల చెరువు గురించి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మేము ఎంతవరకైనా వీడియోలు చేయగలుగుతాము, ఎంతవరకైనా మేము ముందుకు వెళ్ళగలుగుతాం. Thank you.